హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ashadam masam lo gorintaku enduku pettukuntaru, ఈ gorintaku వెనుకున్న జన్మ రహస్యం ఏంటి, ఈ gorintaku మనం పెట్టుకోవడం వలన మనకు ఎలాంటి ఆరోగ్య ఫలితాలను ఇస్తుంది, అలాగే gorintaku ఎర్రగా పండాలంటే ఏం చేయాలి, ఆషాఢంలో ఏ రోజున gorintaku పెట్టుకుంటే మంచిది అని వాటన్నింటి వివరాలు ఇందులో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి పండగలకి ఫంక్షన్లకి ఎంతో ఇష్టంగా ఈ గోరింటాకును పెట్టుకుంటారు. ఇంకా ఆషాఢంలో అయితే మరింత ప్రత్యేకంగా గోరింటాకును అయితే పెట్టుకుంటారు. యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ అనేది మన గోరింటాకు అండి. ఈ గోరింటాకు నుంచి మనకి కోన్ అనేటివి రకరకాల డిజైన్స్ని పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి వేసుకుంటూ ఉంటాం కదండి. మరి గోరింటాకు జన్మ రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, సాక్షాత్తు పార్వతీదేవికి సంబంధించిందండి. పార్వతీదేవి అన్న గౌరీదేవి అన్న ఒక్కరే అండి. చిన్నతనంలో గౌరీదేవి చలికత్తెలతో వనంలో ఆడుకునే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలకు తాకిన వెంటనే ఒక మొక్కగా పుడుతుంది. ఈ వింతను చలికత్తెలు చూసి పర్వతరాజుకు చెప్పగా పర్వతరాజు సతీ సమేతంగా ఆ ప్రాంతానికి వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం కలదు అని పర్వతరాజు అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు నుంచి ఒక ఆకునైతే కోస్తుందండి. ఆ ఆకుని కోసిన వెంటనే గౌరీదేవి వేళ్ళంతా ఎర్రబడిపోతాయి. అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయింది అని అనుకునే లోపుగానే పార్వతీదేవి ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అని అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది అని చెప్పాడట. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయాల దోషాలను తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుందని చెప్తూ ఉంటారండి. అదే ఈ చెట్టుకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్లకు అందంగా తీర్చుకుంటూ గోరింటాకునైతే అందరూ పెట్టుకుంటూ ఉంటారండి. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చిందట. నుదుటను కూడా ఈ ఆకు పెట్టుకుంటే కుంకుమకు ఉండే ప్రత్యేక స్థానం అనేది తగ్గిపోతుంది, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీదేవితో చెప్పగా నుదుటను పండదు అని గౌరీదేవి చెప్తుందట. కావాలంటే మీరు చూడండి, గోరింటాకు మన చేతులకి కాళ్ళకి పండుతుంది, కానీ నుదుటన మనం బొట్టు పెట్టుకునే స్థానంలో పెట్టుకుంటే మనకు అక్కడ గోరింటాకు పండదంట. ఇక శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన గర్భాశయాల దోషాలను తీసివేస్తుందట. అరచేతి మధ్యలో పెట్టుకుంటే స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలో అది ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతతను పరుస్తుంది. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం మనకి ప్రారంభమవుతుంది కదండి. దీంతో క్రిమికీటకాలు అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగే మహిళలు కాళ్ళు చేతులు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతూ ఉంటారండి.
గోరింటాకు పెట్టుకోవడం వలన వాటిలో అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయాల దోషాలను తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని ఈ గోరింటాకు తగ్గిస్తుందండి. గోరింటాకులో ఉన్న ఔషధ గుణాల వలన గోరు చుట్టూ అలాగే గోరుకు సంబంధించిన వ్యాధుల నుంచి కాలివేళ్ళ గోళ్ళల్లో ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన వెంటనే రికవరీ అవుతుందండి. ఈ గోరింటాకుని శాస్త్రీయంగా మనం ఆదరిస్తే మనకు అన్ని రకాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఓ మారు గోరింటాకు పుట్టింటికి పోతుందంటండి. అంటే పార్వతీదేవి దగ్గరికి వెళ్తుందంట. ఆషాఢంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని, తప్పకుండా పెట్టుకోవాలని గోరింటాకు పార్వతీదేవిని కోరిందట. కాబట్టి గోరింటాకు పార్వతీదేవి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పెట్టుకుంటారట. కాబట్టి అప్పటి నుంచి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం మన ఆనవాయితీగా వస్తుందండి. గోరింటాకు ఎర్రగా పండాలంటే మనం గోరింటాకుని గ్రైండ్ చేసేటప్పుడు చింతపండు అలాగే పెరుగు కూడా వేసుకుంటే మంచిదండి. పెరుగు వేసుకోకపోయినా పర్వాలేదు, చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. చింతపండు వేసుకోవడం వల్ల గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఆషాఢ మాసంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదంటండి. గోరింటాకు చెట్టు ఉన్న వాళ్ళు వీలైనంత వరకు ఎక్కువ సార్లు పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. సిటీలో ఉన్నవారికి ఎక్కువగా దొరకదు కదా, కానీ ఒక్కసారైనా పెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.